హలో ఆల్, ఈరోజు మనం భారతదేశ చరిత్ర గురించి తెలుసుకుందాం. మట్టి నేలపై ఉట్టి కాలితో నడుచుకుంటూ కత్తిపట్టని యుద్ధం చేసి రక్తపు మరకలు కోరని గెలుపుని ఎలా పొందాలో ప్రపంచానికి చూపించిన దేశం మనది. మన దేశ చరిత్ర తెలుసుకోవడం ప్రతి భారతీయుడికి ఎంతో అవసరం. మన చరిత్ర ఎంతో గొప్పది. అది కేవలం రాజులు, రాజ్యాలు, యుద్ధాలు, సామ్రాజ్యాల గురించింది మాత్రమే కాదు. ఆ యుద్ధంలో మరణించిన సైనికుడి గురించి, ఆ సామ్రాజ్యాలలో బతికిన సామాన్యుల గురించి, వారి గురించి ఆలోచించిన మహానుభావుల గురించి. చరిత్ర మన దేశంలో ఉన్న భావజాలాల, సాంస్కృతిక పరంపరల గురించి కూడా చెబుతుంది. భారతదేశం ప్రపంచానికి గొప్ప విలువలు నేర్పింది. అలాగే మన దేశం ధార్మిక సహనతను ప్రదర్శించింది. భిన్నమైన మతాలు, సాంప్రదాయాలు ఒకే దేశంలో పరస్పర గౌరవంతో కలిసిపోయాయి. హిందూ, ముస్లిం, సిక్కు, క్రైస్తవ, బౌద్ధ ప్రతి మతం భారతదేశంలో పుట్టిన లేదా స్థిరపడిన మతాలే. ఇవి అందరికీ సహనం, సమానత అనే పాఠాలు నేర్పాయి. చరిత్ర తెలియడం వల్ల మనం కేవలం గతాన్ని గుర్తు చేసుకోవడమే కాదు, మన భవిష్యత్తు పట్ల బాధ్యతగా వ్యవహరిస్తాం. మన దేశం ప్రపంచానికి నేర్పిన పాఠాలు అహింస, భిన్నత్వంలో ఏకత్వం, ఆధ్యాత్మికత, గణితం, విజ్ఞానం ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం. ఏ దేశమేగినా ఆ సేతి హిమాచల సస్యశ్యామల భారతదేశ ఘనకీర్తిని మన గుండెలలో నిలుపుకోవాలి. ఎవరికంటే మనం తక్కువ కాదని కనీసం మనకైనా తెలిసి ఉండాలి. సింధు, గంగా, యమున వంటి నదీలోయలు సంస్కృతుల పుట్టుకకు, అభివృద్ధికి మరియు ఆర్థిక వ్యవస్థల ఎదుగుదలకు కీలకమైన పాత్ర పోషించాయి. ఈ నదులు కేవలం నీటిని మాత్రమే కాకుండా ప్రజల అభివృద్ధికి పునాదిగా నిలిచాయి. చరిత్ర పునర్నిర్మాణం పురావస్తు శాస్త్రం ద్వారా జరుగుతుంది. హరప్ప, మొహంజదారో వంటి ప్రాచీన నగరాల తవ్వకాల్లో బయటపడిన బంకమట్టి ఫలకాలు, రాతి గోడలు, రాగి పలకలు వంటి పురాతన వస్తువులు మనకు ప్రాచీన భారతదేశం గురించి గొప్ప సమాచారాన్ని అందిస్తాయి. హరప్ప, మొహంజదారోలు సాంకేతికంగా చాలా అధునాతనమైన నగరాలు. వారి ఇళ్ల పునాదులు, ఇంట్లోనే బావి, స్నానాల గదులు, ముఖ్యంగా వారి మురికినీటి వ్యవస్థ చాలా అధునాతనమైనవి. మొహెంజదారో కోట లోపలి భాగంలో మహాస్నానవాటిక ఉంది. దిగడానికి మెట్లు మరియు చుట్టూ గదులు ఉండేవి. నీరు మార్చుకునే సౌకర్యం కూడా ఉంది. ఆ కాలంలో రాజులు భాషను రాతిపైన, స్తంభాలపైన చెక్కించేవారు. అశోకుడు తన రాజాజ్ఞలను రాతి స్తంభాలపై చెక్కించాడు. ఆ కాలంలో ప్రాకృతం, బ్రాహ్మీ లిపి మరియు ఖరోష్ఠి లిపులను వాడుతూ సందేశాలను రాశారు. వీటిలోని భాషలు రాచరిక స్థానం నుండి సామాన్య ప్రజల వరకు విస్తరించాయి. మన విద్యా వ్యవస్థకి చాలా ముఖ్య ప్రాముఖ్యత ఉంది. నలంద, తక్షశిల వంటి ప్రాచీన విశ్వవిద్యాలయాలు జ్ఞానానికి కేంద్ర బిందువులుగా నిలిచాయి. ఇక్కడ భారతదేశం నుండే కాకుండా విదేశాల నుండి విద్యార్థులు వచ్చి విద్యాభ్యాసం చేశారు. ముఖ్యంగా నలంద విశ్వవిద్యాలయంలోని లైబ్రరీ మూడు పెద్ద బహుళ అంతస్తుల భవనాలలో విస్తరించి ఉంది. ఈ భవనాలలో ఒకదానిలో అత్యంత పవిత్రమైన మాన్యుస్క్రిప్ట్లు ఉండే తొమ్మిది అంతస్తులు ఉన్నాయి. ఆక్రమణదారులు భవనాలకు నిప్పు పెట్టడంతో మూడు నెలల పాటు గ్రంథాలయం కాలిపోయింది. ఈ విద్యా సంస్థలు మన సంస్కృతిలో జ్ఞానం ఎంత కీలకమైనదో తెలియజేస్తాయి.
మధ్య యుగాలలో మొఘలులు మరియు తరువాత బ్రిటిష్ వలసవాదులు భారతదేశంలో కీలకమైన సామాజిక మరియు ఆర్థిక మార్పులకు కారణమయ్యారు. వారి ప్రభావం నేటికి మన సాంస్కృతిక వారసత్వంలో కనిపిస్తుంది. మన చరిత్రలో అహింసా సిద్ధాంతం ఎంతగానో ప్రాచుర్యం పొందింది. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో జరిగిన స్వతంత్ర పోరాటం ప్రపంచ చరిత్రలో అతి కీలకమైన ఘట్టం. గాంధీ గారు అహింసా మార్గం ద్వారా యుద్ధాలు లేకుండా సాధించవచ్చని నిరూపించారు. ఇది ప్రపంచం మొత్తం నేర్చుకోవాల్సిన పాఠం. మన సాంస్కృతిక వారసత్వం ఎంతో గొప్పది. ప్రాచీన కాలంలోనే మన దేశం ప్రపంచానికి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి మహత్తర సాహిత్యాన్ని అందించింది. ఈ గ్రంథాలు కేవలం మతపరమైనవే కాకుండా ఆధ్యాత్మిక, తాత్విక మరియు మానవ విలువలను బోధించే ఆణిముత్యాలు. అందుకనే ఎన్ని ఆక్రమణలు జరిగినా మన సనాతన ధర్మం తన ఉనికిని కోల్పోలేదు. ప్రాచీన సాహిత్యాల్లో వేదాలు, రామాయణం, మహాభారతం, అష్టాదశ పురాణాలు వంటి గ్రంథాలు భారతదేశ సామాజిక, సాంస్కృతిక జీవనానికి అద్దం పడతాయి. వీటి ద్వారా మనం సామాజిక, ఆర్థిక, మతపరమైన పరిణామాలను అర్థం చేసుకోవచ్చు. ఇంకా మన శాస్త్రవేత్తలు ప్రపంచ చరిత్రలో తమ అద్భుతమైన ఆవిష్కరణలను చూపించారు. ఆరోగ్య శాస్త్రం, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం మొదలైన రంగాల్లో మన ప్రాచీన శాస్త్రవేత్తలు చేసిన కృషి అంతులేనిది. సుశ్రుత, చరక వంటి వైద్య శాస్త్రవేత్తలు ఆధునిక వైద్య శాస్త్రానికి పునాదులు వేశారు. భారతదేశం కేవలం తాత్వికతకు మాత్రమే పరిమితం కాలేదు. అద్భుతమైన నిర్మాణాలు, కళలు మరియు సంగీతం కూడా ప్రపంచంలో ప్రసిద్ధి చెందాయి. తాజ్ మహల్ వంటి నిర్మాణాలు, కాళిదాసు వంటి కవులు, త్యాగరాజ వంటి సంగీత విద్వాంసులు మన దేశ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. మన దేశ చరిత్ర ఒక సర్వ సమ్మిళితమైన అనేకత్వ సమాజానికి ప్రతీక. అనేక భాషలు, సాంప్రదాయాలు, విశ్వాసాలు కలిసిన ఈ దేశం ఐక్యంగా ముందుకు సాగింది. ప్రతి యుగంలో భిన్నత్వంలో ఐక్యతను సూచించే సంకల్పం మన దేశంలో కనిపిస్తుంది. ప్రస్తుతం భారతదేశం గతంలో ఉన్న జ్ఞానం మరియు సాంస్కృతిక సమృద్ధిని ఆధారంగా తీసుకొని ఆధునికతతో ముందుకు వెళ్తోంది. ఆర్థిక మరియు సాంస్కృతిక పరంగా ప్రగతి సాధిస్తున్న మన దేశం ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన స్థానం సంపాదించుకుంది. మన చరిత్రను అర్థం చేసుకోవడం అంటే మన మూలాలను గౌరవించడం మాత్రమే కాదు, భవిష్యత్తును నిర్మించడానికి స్ఫూర్తిని పొందడం కూడా. మన దేశం ఎంతో వైవిధ్యమైన సంస్కృతులను కలిగి ఉండి శాంతి, సత్యం, ధర్మం వంటి విలువలతో ప్రపంచానికి పాఠాలు నేర్పింది. అలాగే ప్రపంచం నుండి ఎన్నో విషయాలు నేర్చుకొని తనని తాను మలుచుకుంది.